Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, మిత్రులారా, మీ అందరికీ నా ముఖ్య మనవి ఏంటంటే, ప్రతి ఒక్కరు ఐఐటి ఫౌండేషన్ లాంటి కోర్సుల్లో జాయిన్ చేపించి దాని తర్వాత ఐఐటిలో సీట్ కొట్టేస్తామని అందరూ అనుకుంటారు. కాకపోతే ఒక ఐఐటిలో సీట్ కొట్టాలంటే చాలా కష్టమైన పని. ఇది మీ పిల్లల యొక్క తెలివితేటలు, వాళ్ళ ఐక్యూ లెవెల్ బేస్ చేసుకుని ఉంటాయి. కాబట్టి మన పక్కింటి వాళ్ళు ఏదో కోచింగ్ తీసుకుంటున్నారని, లేదంటే మనకు తెలిసిన వాళ్ళు ఏదో కోచింగ్లో జాయిన్ చేపించారని మీరు కంగారు పడకండి. మీ పిల్లల యొక్క తెలివితేటలు బేస్ చేసుకొని మీరు ఐఐటి ఫౌండేషన్ కోచింగ్ ఇప్పించండి. మన పిల్లల యొక్క ఐక్యూ లెవెల్ తక్కువగా ఉండి వాళ్ళు అంతంత మాత్రానే చదువుతున్నారు, కానీ మనకు డబ్బులు ఉన్నాయని చెప్పేసి కార్పొరేట్ కాలేజీల్లో లక్షల లక్షల ఫీజులు కట్టి ఐఐటి ఫౌండేషన్లో వాళ్ళని జాయిన్ చేపించి వాళ్ళపై ఒత్తిడి తెస్తే వాళ్ళు ఎంతో మానసికంగా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఐఐటి లాంటి నేషనల్ ఎంట్రన్స్ టెస్ట్ క్వాలిఫై అవ్వడం అంత ఈజీ అయితే కాదు. ఏదో ఇంటర్లో పాస్ అయినట్టు బైహార్ట్ చేసుకొని కంఠస్థ పెట్టేస్తే మాత్రం ఐఐటిలో సీట్ రాదు. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా కార్పొరేట్ కాలేజీల్లో ఐఐటి ఫౌండేషన్ కోర్సులో జాయిన్ చేసే ముందు మీ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్, వాళ్ళ యొక్క తెలివితేటలు, వాళ్ళ మేధాశక్తి ఒకసారి మీరు అంచనా వేసుకొని జాయిన్ చేపిస్తే చాలా మంచిది. ఒకవేళ మీ టార్గెట్ ఐఐటి కానప్పుడు, ఒకవేళ స్టేట్ లెవెల్ యూనివర్సిటీలోనే మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఈ ఐఐటి ఫౌండేషన్ కోర్సుతో మీకు పనే లేదు. మీరు సింపుల్గా ఎంసెట్ కానీ ఈఏపీ సెట్ కానీ రాసి చాలా ఈజీగా స్టేట్ లెవెల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఇంజనీరింగ్ చేయాలంటే ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి, అసలు ఇంజనీరింగ్ education ఎలాంటి యూనివర్సిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి, వాటిలో జాయిన్ అవ్వాలంటే ఏ రకమైన ఎంట్రన్స్ టెస్టులు రాయాలి, మన ఇండియాలో ఏమున్నాయో దాని గురించి క్లారిటీ అయితే ఇస్తాను. బేసిక్గా మన ఇండియాలో అయితే ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఐఐటీస్ అండ్ ఎన్ఐటీస్ ఉన్నాయి. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. వీటి తర్వాత నెక్స్ట్ కేటగిరీలో సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. For example Hyderabad central university అలాంటివి. అలాగే నెక్స్ట్ కేటగిరీ వచ్చేసిన తర్వాత స్టేట్ యూనివర్సిటీస్. మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.